ఇక్కడికి వచ్చే ముందు ఇక్కడికి వచ్చే ముందు మన మహమూద్ అలీ సాబు మన మాజీ మంత్రి ఆరోగ్యం బాగలేదు హాస్పిటల్లో ఉన్నాడు అంటే పోయినా పోయి నాంపల్లిలో ఒక హాస్పిటల్ ఉంటే పోయినా పోయి హాస్పిటల్ అని నేను పలకరించి కిందికి వస్తున్నా ఒక ముస్లిం లేడీ ఒక పెద్ద మనిషి వచ్చిన చేయి పట్టుకుంది బిడ్డ ఆగా ఆగా అంటే ఏందమ్మా అంటే మందిలో వచ్చింది అడ్డం పడ్డది ఆగు నువ్వు అక్కడ ఆగు అనే ఏమమ్మా అంటే ఏం లేదు కేసీఆర్ గారికి ఒక మాట చెప్పు కేసీఆర్ ఉన్నప్పుడు నా పేరు పలక్నుమాలో ఉంటా నా పేరు నూర్ ఫాతిమా కేసీఆర్ అన్నకు చెప్పు అన్నం ఉన్నప్పుడు మా ఇంట్లో కరెంటు పోకపోయేది ఈ దరిద్రులు వచ్చినాక రోజు గేమ్ మీ సర్ల పోతున్నది జల్దీ రమ్మను జల్దీ రమ్మను కేసీఆర్ను అన్నది అంటే ఎట్లమ్మా ఏం చేస్తాము ఒక ఓటుకు తప్పు ఓటుకు మరి శిక్ష ఐదేళ్ళు కదా ఏం చేయాలి నేను అని నేనంటే ఏదన్నా ఉపాయం బిడ్డ ఏదన్నా చూడరాదు మీరు కలిసి అంటున్నది ఉపాయం ఏం లేదు ఉపాయం ఒక్కటే ఏ పది మంది స మన పార్టీ నుంచి పోయినో ఆ పది మంది సన్నాసులకు ఆ పది మంది సన్నాసులకు రేపటి రోజున ఉప ఎన్నికల్లో గద్వాలతో సహా కర్రు గాల్చి కర్రు కాల్చి వాత పెట్టడమే ఉపాయం తప్ప వేరే లేదు